అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు Annadata sukibhava పథకానికి సంబంధించి వచ్చే నెల ఐదో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ Annadata sukibhava pmkisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా పదకొండు వేల రూపాయలు అయితే జమ చేయనున్నారు కదా. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క Annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత డబ్బుల కోసం ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులకు సంబంధించి మనకు ఈ యొక్క Annadata sukibhava లిస్టు కూడా విడుదల చేస్తారనమాట. ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో ఆ లిస్టులో ఉన్న వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఇక ఏ తేదీ నుంచి అంటే ఈ లిస్ట్ అనేది విడుదల చేస్తారు, ఇక రైతులు ఏమైనా చేయాలా దీనికి సంబంధించి అనే పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడ చూస్తేనే మీకు సమాచారం తెలుస్తుంది. తప్పకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే చాలామంది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, చూసి వెళ్ళిపోతున్నారన్న, లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది బ్లాక్ కలర్లో. ఆ సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు జెన్యున్గా ఎప్పటి నుంచి మనకు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూనే ఉంటాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక వివరాలు చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఐదో తారీఖు అంటే వచ్చే నెల ఐదో తారీఖు అండి, అక్టోబర్ ఐదో తారీఖునైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు Annadata sukibhava pmkisan డబ్బులు విడుదల చేస్తారని అనధికారిక ప్రకటన మాత్రమేనండి. పిఎం కిసాన్కి అయితే అధికారిక ప్రకటన చేస్తారు, కానీ Annadata sukibhava పథకానికి అయితే ఇంకా ప్రకటన అయితే చేయలేదు. అనధికారిక ప్రకటన మాత్రమే. ఏది ఏమైనా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా ఆర్థిక సాయం చేయనున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ సాయాన్ని అందించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే రైతులు ఉన్నారో ఈ Annadata sukibhava పథకానికి సంబంధించి దాదాపు ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలను విడుదల చేస్తారని కూడా మనకు సమాచారం అయితే అందింది. ఇక ఇప్పటికే లేట్ అయిపోయింది, అంటే ఖరీఫ్ సీజన్ ముగిసే సమయం వచ్చేసింది. కొద్దో గొప్ప వర్షాలు అయితే పడ్డాయి. ఈ నేపథ్యంలో పంటలు వేసుకోవడానికి రైతులకు పెట్టుబడి సాయాన్ని అయితే అందించాల్సిందనమాట. ఇక మనకు కాబట్టి ఈ యొక్క డబ్బుల కోసం అయితే రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ ప్రకటన అయితే చేశాయి. ప్రస్తుతానికైతే కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడు విడతల డబ్బులనైతే ఇప్పటి వరకు విడుదల చేశాం. ఇక పద్దెనిమిదో విడత డబ్బులనైతే విడుదల చేస్తాం. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేడు విడతల కింద విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఒక్కొక్క రైతుకు కూడా అప్లై చేసుకున్న ప్రతి రైతుకు కూడా పదిహేడు విడతల డబ్బులు అయితే జమ అయిపోయింది. ఇక పద్దెనిమిదో విడత నిధులను విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాం. ఇక పద్దెనిమిదో విడత నుంచి కూడా ప్రతి రైతుకు కూడా మరొక రెండు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా పద్దెనిమిదో విడత కింద విడతకు రెండు వేల రూపాయల చొప్పున మరొకసారి జమ చేస్తూ ఉన్నారు. ఇక దీనికి సంబంధించి రైతులు ఇంకా ఎవరైనా సరే మీరు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలండి. మీరు ముందుగా మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీకు పైసలు అయితే వస్తాయి, లేకపోతే మీకు పైసలు రావన్నమాట. కాబట్టి మీరు అందరూ కూడా ఏం చేయాలంటే తప్పకుండా ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకము, అలాగే Aadhaar card xerox, bank account xerox, phone number xerox ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఉండాలి మీకు. ఇవన్నీ ఉంటేనే మీకు ఈ డబ్బులు అయితే వేస్తారనమాట. అలాగే ఈ డబ్బులన్నీ ఉండడమే కాకుండా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అంటే ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు నేరుగా మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడ వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అలా వీలు కాలేదంటే మీరు మీ చేతిలో ఇప్పుడు అరచేతిలో ఫోన్ ఉంటుంది కాబట్టి వీడియో చూస్తూ ఉంటారు కాబట్టి నేను ఈ వీడియోలో చెప్పినట్లుగా మీరు నేరుగా మీ యొక్క ఫోన్లోనే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. గూగుల్లోకి వెళ్ళి అక్కడ మీకు పిఎం కిసాన్ అని ఫస్ట్ లింక్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు మనకు ఈకేవైసీ కార్నర్ ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీరు అక్కడ phone Aadhaar card number enter చేసి ఆధార్ కార్డ్ నెంబర్కు మీ యొక్క ఫోన్ నెంబర్కు లింక్ ఏదైతే ఉంటుందో దానికి మెసేజ్ అయితే వస్తుంది. ఆ మెసేజ్ ప్రకారం మీరు అక్కడ ఓటీపీ ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అనేది చాలా సింపుల్గా ఇంట్లో కూర్చున్న మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు కంప్లీట్ చేసుకున్నట్లయితే కూడా మీకు ఈకేవైసీ పూర్తి అయిపోతుంది. తర్వాత మళ్ళీ కూడా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే అప్లై చేసుకోండి. మీకు ఈకేవైసీ చేసుకున్న తర్వాత మీకు డబ్బులు అయితే నేరుగా పద్దెనిమిదో విడత విడుదలవుతుంది. ఈ పద్దెనిమిదో విడత మనకు రెండు వేల రూపాయలు అయితే జమ అయిపోతుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఇక దీంతో పాటుగా కూడా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా Annadata sukibhava కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం Annadata sukibhava పథకానికి సంబంధించి మనకు తొలి విడత ఏడు వేల రూపాయలు అయితే జమ చేస్తారని కూడా సమాచారం అయితే ఉంది. దీనికి సంబంధించి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలను విడుదల చేయబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఇచ్చారు. ఇక ఇప్పటికే రైతులందరూ కూడా ఈ ఖరీఫ్ సీజన్ ముగిసిపోతుంది అని ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో రైతులకు ఊరట కలిగించే విధంగా ఈ ప్రకటన అయితే చేశారనమాట మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఒకవేళ కనుక ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తే కనుక ఇంకా అధికారిక ప్రకటన అయితే చేయలేదు, ప్రస్తుతానికి అనధికారిక ప్రకటన మాత్రమే ఉంది. ఒకవేళ కనుక ఆయన గ్రీన్ సిగ్నల్ కనుక ఇస్తే కనుక అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా తొమ్మిది వేల రూపాయలు వస్తుంది. మళ్ళీ కూడా పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత రెండు వేలు, మొత్తం దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా పదకొండు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు యొక్క పథకానికి అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఈకేవైసీ చెక్ చేసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది కూడా చూసుకోండి. అప్పుడే మీకు డబ్బులు అయితే నేరుగా మీకు జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే ఇలా చేసుకుంటే మీకు అందరికీ కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక ఇప్పటికైతే మనకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి రైతుల ఖాతాల్లోకి. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీరు ఖాతాలు చెక్ చేసుకోండి. దాదాపు లక్ష ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే పడుతున్నాయి. మీరు చెక్ చేసుకొని డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇది ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వచ్చే నెల ఐదు నుంచి కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి వారికి సంబంధించి మనకు అమౌంట్ అనేది విడుదల చేయబోతోంది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారన్నా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. అంతేకాకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉంటారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చాలా విలువైంది. మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. కాబట్టి సపోర్ట్ చేసి సహాయం చేయండి. మీరు చేసే సపోర్ట్ అనేది చాలా విలువైంది.